కంటిన్యూ చేయండి సార్. సరే.
ఏం చేస్తున్నారు? బొమ్మ ఎక్కడ చూపిస్తున్నారు? ఏంటండి? ఉంటుందా? ఇది పిల్లలు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఆడుకుంటున్నారా? కుక్క ఎక్కడ ఉంది మరి?
డాడీ ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? సైకిల్ ఎక్కడుంది? సైకిల్ ఉంది చూడు అందులో. ఓకే. ఓకే. ఇందులో బనానాస్ ఉన్నాయి, ఎక్కడున్నాయి? అరటి పళ్ళు. ఓకే. ఇందులో లెటర్స్ చెప్పు. ఆ. ఎలా నవ్వుతుంది? ఎలా ఉంది ఫేస్ చెప్పు. ఏది? ఎలా నవ్వింది? ఓకే, ఇక్కడ ఏడుస్తుందా? ఇక్కడ.
అబ్బా, సూపర్ కొడుకు. అయిపోయింది. వేయండి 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 వేయండి. మీ వాడు. ఓకే, అందులో.
కాన్వెంట్ వద్దు, కాన్వెంట్ వద్దు, కాన్వెంట్ వద్దు, అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ముద్దు. స్కూల్ రెడీ మేలకు రండి.
అందరికీ నమస్కారం. నేను కొవ్వూరు మండల విద్యాశాఖ అధికారి టు రామకిషోర్. ఈరోజు మన కొవ్వూరు మండలంలో ప్రథమ సంస్థ మరియు ICDS వారిచే విద్యార్థుల పూర్వ ప్రాథమిక విద్య పరిశీలన నిమిత్తం మరియు వారిని గ్రాడ్యుయేషన్ డే చేసి రేపు జూన్ నుంచి జరగబోయే విద్యా సంవత్సరంలో ఒకటో తరగతిలో జాయిన్ చేసేందుకు అవసరమైనటువంటి విద్యార్థుల నైపుణ్యాలని పరిశీలించేందుకు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ వర్క్షాప్కి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ స్వాగతం తెలియజేస్తూ, మరి విద్యార్థుల్లో అనేక రకాలైనటువంటి నైపుణ్యాలు అయితే అవసరమై ఉంటాయి. వాటిలో ముఖ్యంగా శారీరక, బుద్ధి, భాష, గణిత నైపుణ్యాలు చాలా అత్యవసరం. అవి పూర్వ ప్రాథమిక విద్యలో భాగంగా అంగన్వాడీ సెంటర్లలో వారు నేర్చుకుని రేపు ఒకటో తరగతిలో జాయిన్ అయితే అక్కడ కూడా పాఠాలు చక్కగా వాళ్ళు విషయ అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ప్రభుత్వం కలుగజేసే సౌకర్యాలను తల్లిదండ్రులు అందరూ చక్కగా ఉపయోగించుకుని విద్యార్థుల్ని అంగన్వాడీ సెంటర్లోను, ప్రభుత్వ పాఠశాలలోను చేర్చి వారి యొక్క సాంఘిక, మానసిక, ఆర్థిక అభివృద్ధికి కారకులు కావాల్సిందిగా తల్లిదండ్రులందరికీ తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను. Thank you.